Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనం చాలా మంది కూడా వీర్యకణాల సంఖ్య తక్కువగా ఉండడం లేదా వాటి యొక్క మొటిలిటీ తక్కువగా ఉండి చాలా సంవత్సరాల నుంచి మందులు వాడినా కూడా ఫలితం లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏవైనా ఇంటి వద్దనే ఉండి చిన్న చిన్న చిట్కాల ద్వారా పెంచుకునే అవకాశం ఉంటుందా అని కూడా చాలా మంది చూస్తుంటారు. లేదా మందులు వాడుతున్న మందులతో పాటు మరేదైనా ప్రోత్సాహంగా ఇవ్వడం వల్ల త్వరగా ఇంప్రూవ్మెంట్ వస్తుందా అని కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు. దానిలో భాగంగా ఈ రోజు నేను ఒక అద్భుతమైన చెట్టు గురించి చెప్పబోతున్నాను. ఈ చెట్టు ఏ విధంగా ఉపయోగించాలి, దీన్ని ఎలా వాడితే మనకు ఈ వీర్యవృద్ధి కానీ మొటిలిటీ కానీ పెరుగుతుంది అనేది మనం తెలుసుకుందాం. వీర్యకణాల సంఖ్య పెరగడానికి ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది కూడా. దాని పేరే రెడ్డివారి నానుబాలు. గుర్తుపెట్టుకోండి, రెడ్డివారి నానుబాలు పేరు కొంచెం వెరైటీగానే ఉంటుంది. ఈ చెట్టు గురించి కూడా చాలా మంది కూడా తెలుసు. ఈ చెట్టు మనం తరచుగా చూస్తూనే ఉంటాము. ఈ రెడ్డివారి నానుబాలు అనేది చూడకుండా దాదాపు ఎవరు ఉండరు. ఏదో ఒక సందర్భంలో ఎక్కడో అక్కడ ఖచ్చితంగా చూస్తారు. బట్ దాని పేరు ఇదేనా కాదా చాలా చాలా మందికి తెలియదు. అందుకే మీకు పిక్ కూడా చూపిస్తున్నాను. ఈ రెడ్డివారి నానుబాలు అనేది మీరు ఒకవేళ గూగుల్లో కొట్టినా కూడా మీకు అది ఈజీగానే దొరుకుతుంది. దీన్ని ఎలా వాడుకోవాలి అని అంటే దీన్ని సమూలంగా తీసుకొని రండి. వేరు, ఆకు, పువ్వుతో సహా సమూలంగా తీసుకొని రండి. మెత్తగా దంచి ఒక 25 ml రసం తీయండి. ఓకేనా? 25 ml రసం తీయండి. 25 ml రసంలో దీన్ని ఏం చేయాలంటే ఒక పావు లీటర్ పాలు దానిలో ఈ రసం వేసి నిదానంగా మరగనివ్వండి. పావు లీటర్ పాలలో ఈ 25 ml అంటే 250 ml పాలకు 25 ml ఈ రసాన్ని వేసి నిదానంగా మరగనివ్వండి. మరిగిన తర్వాత దీనిలో కొద్దిగా చక్కెర వేసుకొని దీన్ని భద్రపరచుకొని ఉదయము రాత్రి ఒకరోజు చేసుకునేది రెండు పూటలా వాడుకోవాలి అంతే, మళ్ళీ మరునాడు వాడకూడదు. ఉదయము రాత్రి రెండు పూటల, ఉదయం అయితేనేమో పరిగడుపున, రాత్రి అయితే అన్నం తిన్నాక గంట తర్వాత ఈ పాలను తాగుతూ ఉండాలి. మళ్ళీ గోరువెచ్చ చేసుకోండి. రాత్రి కూడా కొంచెం గోరువెచ్చ చేసుకోండి, ఉదయం కూడా గోరువెచ్చగా అయ్యాకనే తాగుతూ ఉండండి. ఇలా ప్రతిరోజు కనుక మీరు చేస్తూ ఉంటే ఈ కాంబినేషన్ అనేది వీర్యకణాల సంఖ్యను పెంచడంతో పాటు వాటి యొక్క మొటిలిటీ, చలనాన్ని కూడా విపరీతంగా పెంచడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఓకేనా? మీకు కావాలంటే అందులో కొద్దిగా కండ చక్కెర కలుపుకోండి. మీకు అంటే తాగడం ఇబ్బందిగా ఉంది అంటే కండ చక్కెర కలుపుకోండి. కండ చక్కెర కూడా శరీరానికి చలవ చేయడానికి, వీర్యవృద్ధికి కూడా చక్కగా ఉపయోగపడుతుంది. ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి ఔషధాలలో ఈ కండ చక్కెరను కూడా మనం వాడుతూ ఉంటాము. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఇలాంటి అద్భుతమైనటువంటి మరిన్ని వీడియోస్ ఇంకా చాలా రావడం జరుగుతుంది. కాబట్టి మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అంతేకాకుండా మీరు మరే ఇతర దీర్ఘకాలిక సమస్యలతో కనుక బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలని, సూచనల్ని, మెడిసిన్స్ ని కూడా మీరు పొందవచ్చు. Thank you.